అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క గారు ఆగస్టు నెలలో జాబ్ క్యాలెండర్ పెట్టిర్రు. అంటే మీరు నిరుద్యోగులకు ఈ రోజు సంవత్సరం అయింది, ఇలా వర్ధంతి కూడా చేయడం జరిగింది. అంటే మీకు ప్రభుత్వంలో ఉన్నటువంటి సోయి మా నిరుద్యోగుల మీద ఎందుకు సోయి లేదంటున్నావు? ఇలా మీరు జాబ్ క్యాలెండర్ లెక్క ప్రకారం అడుగుతున్నాం, మీ నోటిఫికేషన్ ఇవ్వని, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, జేఎల్ కానీ, డిఎల్ కానీ, ఎస్ అని కలబొల్లి మాటలు చెప్పినావు. అదే మీ ఎలక్షన్ సందర్భంలో మా నిరుద్యోగులు అందరం కలిసి మేము పని చేసినాం. అంటే ఇదే రాహుల్ గాంధీ వచ్చి అశోక్ నగర్లో మాతో కూర్చొని మాట్లాడిండు. మీరు ఎందుకు పక్క విషయాల్లో పట్టించుకుంటారు? మా నిరుద్యోగుల సమస్యలకు మీకు అవసరం లేదా? ఎందుకు ఇవ్వరు తలుచుకోలేదు మీరు? మీరు వెంటనే, మీరు తక్షణమే మీరు నోటిఫికేషన్ ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ ముందు విడుదల చేస్తే బాగుంటుంది. లేకపోతే హెచ్చరిస్తున్నాం, ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా మేము మిమ్మల్ని రోడ్లకు ఇడుస్తా అనేది కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటున్నాం అంటే మీరు ఎందుకు పక్క డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సోయి మా మీద ఎందుకు లేదు అంటే వీళ్ళు చిన్న చూపు పేదలు అని వీళ్ళు ఏమన్నారని మీరు ఆలోచిస్తున్నా? ఖబర్దార్, మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం, మీరు వెంటనే ముఖ్యమంత్రి గారు ఈ జాబ్ క్యాలెండర్ లెక్క ప్రకారమే ఈ రోజు మీరు రిలీజ్ చేయండి. ఈ వారంలో మొన్న అద్దంకి దగ్గర వచ్చిండు, లైబ్రరీలో మీటింగ్ పెట్టిండు, ఏదో మాటలు చెప్పిండు, మళ్ళీ పత్తా లేడు. అంటే వీళ్ళు ఏం చేయరని అనుకుంటారా? మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎంత తొందర అయితే అంత తొందర విడుదల చేస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు లెక్కలు తీసుకోండి, ఏ విభాగంలో ఎన్ని ఖాళీగా ఉన్నాయి, జీపీఓలు ఎన్ని ఖాళీగా ఉన్నాయి, అదేవిధంగా ఎస్ఐలు ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఎస్ఐ కానిస్టేబుల్ వేస్తాను ఏప్రిల్ అది దిక్కు లేదు, అసలు ఏది దిక్కు లేదు. ఎందుకు మీరు ఈ నిర్లక్ష్యం చేస్తున్నారు మా పట్ల? నిర్లక్ష్యం చేస్తే మిమ్మల్ని పాతాళలోకి తొక్కడమే మా ధ్యేయంగా పనిచేస్తాం. మేము సహించలేదు. ఇన్ని రోజులు మీ మాటలు విన్నాం, అన్ని విన్నాం. ఇక మీకు బుద్ధి చెప్పే సమయం కూడా వచ్చింది. మా నిరుద్యోగ వర్గంతో పెట్టుకున్నాడు ఎవరూ బాగుపడడు. మేము చెప్తున్నాం, ఏ వర్గానికి జరిగిన అన్యాయం మా వర్గానికి జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది మీరు ఆలోచించండి. ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచన చేసి మాకు పరిష్కారం చేస్తే బాగుంటుంది. లేకపోతే పూజిస్తామని చెప్తున్నాం, మాకు పరిష్కారం చేస్తే చేయని ఎడల మీ రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళం అయ్యే పరిస్థితి ఉంటుందని మేము హెచ్చరిస్తున్నాం.
ఎందుకంటే ఇంతవరకు దేశ చరిత్రలో ఏనాడు కూడా ఒక్కరోజు పుట్టిన జాబ్ క్యాలెండర్ ఒకరోజు చనిపోయింది కూడా ఇంతవరకు ఎక్కడా లేదు. కాబట్టి వీళ్ళు ఇప్పటికే తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ తొందరగా విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఏమైనా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కూడా నిరుద్యోగులందరూ రోడ్ల మీద పోరాడుతూ ఉంటే కమిటీలు వేసి కాలయాపన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కమిటీలు, కమిటీలు అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఈ కమిటీలు వేసి వేసి కాలయాపన చేసి నిరుద్యోగులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజు డిఎస్సి అభ్యర్థులు కానీ, గ్రూప్స్ అభ్యర్థులు కానీ, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించిన అభ్యర్థులు కానీ, జీపీఓ కానీ, పవర్ సెక్టర్ సంబంధించిన అభ్యర్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా తీవ్ర అరిగోసపడతా ఉన్నారు. మా ఉద్యోగం నోటిఫికేషన్ మాకు ఎక్కడ అని చెప్పేసి కూడా నిరుద్యోగులందరూ కడుపు మంటతో రోడ్లు ఎక్కుతా ఉన్నారు. రోడ్లు ఎక్కుతున్నా కూడా ఎక్కడికక్కడ దిగ్బంధం చేస్తూ పోలీసులతో ఇబ్బంది పెడుతూ మా ఫోన్లు ట్రాప్ చేయడం, మీ ఎక్కడుంటే పోలీసులు అక్కడ పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదేనా నీ ప్రజాస్వామ్య పాలన అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆనాడు నువ్వు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రగతి భవన్ ముందున్నటువంటి కంచెని బద్దలు కొట్టి ప్రజాస్వామ్య పాలన వచ్చింది, మా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఇక మీరు అందరూ కూడా స్వేచ్ఛ స్వతంత్రాలతో బతకొచ్చు అని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఎందుకు ఇంత నిర్బంధం చేస్తావు అని చెప్పి అడుగుతా ఉన్నా.
కాబట్టి ఖచ్చితంగా తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఇక్కడ వీళ్ళు ఇంకొక మాట చెప్తా ఉన్నారు, ఏ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి అడిగినా త్వరలో త్వరలో అని చెప్పేసి అంటా ఉన్నారు. ఉద్యోగ నోటిఫికేషన్ ఎప్పుడంటే త్వరలో అంటారు, రాజీవ్ వికాసం ఎప్పుడంటే త్వరలో అంటారు, నిరుద్యోగ భృతి అంటే త్వరలో అంటారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేది ఎక్కడంటే త్వరలో అని చెప్తున్నాం మేము కూడా. ఎందుకంటే దగ్గరకు వచ్చింది, మీకు దగ్గరకు వచ్చింది ఆల్రెడీ అర్థమవుతా ఉంది. త్వరలోనే స్థానిక సంస్థల బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఆ రోజు మీరు గెలవడానికి ఏ విధంగా ప్రచారం చేసినామో ఈ రోజు అదే విధంగా ఓడడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఆ రోజు మీ రాహుల్ గాంధీ గారు ఏ విధంగా జోడయాత్ర చేసినారో అదే విధంగా ఒక చేతిలో మీ కాంగ్రెస్ మేనిఫెస్టో, ఒక చేతిలో జాబ్ క్యాలెండర్ పెట్టుకొని తెలంగాణ మొత్తం ఉన్న నిరుద్యోగులు అందరినీ కలుపుకొని పాదయాత్ర చేస్తాం. ఆ రోజు మీ పార్టీ గెలవడానికి ఏ విధంగా అయితే కృషి చేసినామో, ఏ విధంగా మీరు మమ్మల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారో, వీళ్ళంతా దొంగలు, నిరుద్యోగులు మోసం చేసారు, ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులు ఇబ్బంది పెడతారు అని చెప్పేసి కూడా ఊరు వాడ మొత్తాన్ని తిరిగి కూడా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పి ఓడించే ప్రయత్నం చేస్తాం. గ్రూప్ 2 సంబంధించి కూడా సిలబస్ కమిటీ అని చెప్పి చేసారు. ఆ సిలబస్ కమిటీ ఉందా ఎక్కడ పోయిందో అర్థం కావట్లేదు. ఏడ దుప్పటేసి పడుకుందో, ఏ రూమ్ లో పడుకుందో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళకి నోటిఫికేషన్ వేయడం, వీళ్ళకి నోటిఫికేషన్ అసలు ఉన్నాయో లేవో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మీకు నిజంగా ఇన్ఫర్మేషన్ ఉంటే, మీకు నిజంగానే ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని ఉంటే ఇవ్వండి, లేదంటే నోటిఫికేషన్ లేవని చెప్పేసి క్లారిటీ చెప్పండి. అంతేగాని నిరుద్యోగులను ఇబ్బంది పెడుతూ చాలా మంది నిరుద్యోగులు కానీ చిక్కడపల్లి లైబ్రరీలో కానీ దిల్సుఖ్నగర్లో కానీ 30 సంవత్సరాలు దాటిన నిరుద్యోగులు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ రాక ఎంత ఇబ్బంది పడతా ఉందో చూస్తా ఉన్నాం నేను కూడా. ఎందుకంటే 5 రూపాయల భోజనం తినుకుంటూ ఇటు చదవాలా లేదా రాక ప్రతి ఒక్కరు కూడా ర్యాపిడోలు ఊబర్ చేసుకుంటూ నా మిత్రులు ఇబ్బంది పడతా ఉంటే నాకే చాలా అరికోసం అనిపిస్తా ఉన్నది. డిగ్రీ పీజీ చదివిన అభ్యర్థులు కూడా ర్యాపిడోలు కొట్టుకుంటూ, స్విగ్గీ చేసుకుంటూ, జొమాటో చేసుకుంటూ కొంతమంది మన సంబంధించి కూడా ఏదో వాళ్ళకి నచ్చిన పని వాళ్ళు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే బరాబర్ చెప్తా ఉన్నాం, మీరు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాల్సిందే. మీ మెడలు వంచైనా సరే ఖచ్చితంగా మా ఉద్యోగ నోటిఫికేషన్ మేము సాధించుకుంటాం. అవసరమైతే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు అందరం కూడా ఒక 1000 మంది కలిసి కూడా అమర నిరాదీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే మరొకసారి గాంధీ భవన్ కూడా ముట్టడిస్తామని చెప్పి చెప్తా ఉన్నా. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మా ఉద్యోగ నోటిఫికేషన్ ఖచ్చితంగా మాకు ఇవ్వాల్సిందే. మీరు స్థానిక సంస్థ ఎలక్షన్లో ఓట్ల కోసం వస్తే మాత్రం ఖచ్చితంగా గల్లబట్టి అడుగుతాం, మా ఉద్యోగ నోటిఫికేషన్ ఎక్కడ చెప్పేసి గల్లబట్టి అడుగుతాం. కాబట్టి తెలంగాణ నిరుద్యోగులారు ఎప్పటికైనా మేల్కోండి. ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ ఇంకో మాట ఫైనల్గా చెప్తా ఉన్నా, తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయండి. ఆల్రెడీ నిరుద్యోగుల నిరసన సగం మీకు తగిలింది. ఆల్రెడీ హైదరాబాద్లో చీమ కుట్టినా కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీకు పోతుంది. రోజు చేస్తున్నాం, ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం, ఉద్యమం చేస్తున్నాం, రోడ్ల మీదకి వస్తున్నా కానీ ఇంత భారీ ఎత్తున నిరుద్యోగులు అరిగోసపడుతున్నా కానీ మీకు మీ కళ్ళకి ఎందుకు అనిపించట్లేదు? చిన్న చిన్న సమస్యలకి రెస్పాండ్ అవుతా ఉన్నారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయినారు. మాట్లాడితే సభలో 50,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి 50,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని అని చెప్తా ఉన్నారు. కానీ ఆయన 50,000 ఉద్యోగాలు ఇచ్చడం కానీ 50 సార్లు మాత్రం ఢిల్లీ పోయి ఇచ్చినాడు. ఇంతవరకు అది చేసింది ఏం లేదు. కాబట్టి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
అద్దంకి దయాకర్ మీకు స్పందించి లైబ్రరీ కూడా రావడం జరిగింది కదా.
నమ్మకం లేదా ఎమ్మెల్సీ?
ఎమ్మెల్సీ మీద నమ్మకం లేదా అంటే వారు మొన్న రావడం జరిగింది. అయితే 2 రోజుల్లో సీఎం గారి దగ్గర తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎందుకంటే మాకు నమ్మకం లేదని వాస్తవానికి, ఎందుకంటే వ్యక్తి మీద నమ్మకం ఉన్నది, వ్యవస్థ మీద నమ్మకం లేదు, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేదు, వ్యక్తి మీద నమ్మకం ఉన్నది. ఇక్కడ ఏంటంటే ఆయన వచ్చిపోయిన 2 రోజుల తర్వాతనే మన మంత్రి వివేక్ వెంకటస్వామి గారు ఆల్రెడీ 70,000 ఉద్యోగాలు భర్తీ చేసిన చెప్పేసి వారు చెప్పడం జరిగింది ఒక సభలో. తర్వాత మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా వారు కూడా ఆల్రెడీ 70,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం, మళ్ళీ త్వరలోనే సంవత్సరం 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం వారు చెప్పడం జరిగింది. ఇక్కడ మంత్రులు చెప్పిందే అబద్ధంగా ఉన్నది, కుట్రపూరితంగా ఉంటే ఒక ఎమ్మెల్సీకి ఏం విలువ ఉంటుంది? వాళ్ళు ఏదో వాళ్ళ రాజకీయ మనుగడ కోసం, వాళ్ళ మంత్రి పదవి కోసం ఏదో వచ్చి మీ నిరుద్యోగులు లబ్ధి చేకూరుస్తున్నాం అని చెప్పేసి పైన ప్రాపగాండ సృష్టించడానికి వచ్చి నిరుద్యోగులను మభ్యపెట్టి త్వరలో స్థానిక పార్టీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నిరుద్యోగులందరూ మా వైపే ఉన్నారు అని చెప్పేసి ఒక అద్భుత కల్పన కల్పించడానికి ఇదంతా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
విషయం ఏంటంటే భారతదేశ చరిత్రలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఉన్న ఏకైక రాష్ట్రం ఏదైనా ఉందా అంటే అది తెలంగాణ జాబ్ క్యాలెండర్ మాత్రమే గుర్తు చేసుకోవాలి. మనము గతం నుంచి కూడా గమనిస్తూ ఉన్నాం, దాదాపు 2 లక్షల ఒక 1 ఇయర్ సంవత్సరం లోపలనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి అందరినీ కూడా, తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఒక చాలా వేదికల్లో సీఎం గారు ఒక మాట అంటుంటారు, ఎప్పుడు 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని. సరే, మీరు అన్నట్టు 60,000 మీరు క్లెయిమ్ చేసుకున్నా ఇంకా 1,40,000 ఉద్యోగాలు మీరు ఇవ్వకుండా మమ్మల్ని యావత్ తెలంగాణ నిరుద్యోగులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మీరు 40 లక్షల కుటుంబాలని, 40 లక్షల ఉద్యోగులని మోసం చేసి మీరు రేపు మళ్ళీ గద్దెనెక్కుదాం అనుకున్నారేమో. ఎట్టి పరిస్థితుల్లో గద్దెనెక్కము. ప్రతి విలేజ్లో, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచులుగా పోటీ చేసి ఒక్క సర్పంచ్ని, ఒక్క జెడ్పీటీసీని, ఎంపీటీసీని గెలవకుండా చేసే బాధ్యత ప్రతి నిరుద్యోగి పైన ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, మనని నట్టేట ముంచిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఒకరిని విమర్శించే బదులు ముందు మనకు మనం ఆత్మవిమర్శ చేసుకుందాం. నిరుద్యోగులారా, మనల్ని మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా బొందబెట్టాల్సిన అవసరం మనందరిపైన ఉంది. దీనికి మనం అందరం కూడా నడుం కట్టాల్సిన అవసరం ఉంది. ఈ రోజుతో పోయలేదు, అది తొందరలోనే గాంధీ భవన్ ముట్టడి ఉంటుంది, ఆ తర్వాత అసెంబ్లీ ముట్టడి ఉంటుంది, ఆ తర్వాత ఇంకా మా కార్యక్రమాలు ప్రతి జిల్లాలో కూడా సభలు ఏర్పాటు చేస్తాం. ఈ రకంగా మా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ప్రతి నిరుద్యోగి మేల్కొనే విధంగా, ప్రతి గ్రామంలో ఉన్న నిరుద్యోగి మేల్కొనే విధంగా మేము ఇప్పుడు కృషి చేస్తూ ఉన్నాం. ఇదే రకంగా మాకు కనుక నోటిఫికేషన్లు ఇవ్వకుండా తాత్సారం చేస్తే రాబో కాలంలో వచ్చే ఎలక్షన్లో కనీసం డిపాజిట్లు కూడా లేకుండా, ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ డిపాజిట్లు లేకుండా ఓడగొట్టేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్తూ ముగిస్తున్నా.
ఆశల పల్లకిగా జన్మించి ఎన్నో కుట్రలు కుతంత్రాలతో జాబ్లెస్ క్యాలెండర్గా మిగిలిపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంగా మేము నిరుద్యోగులందరం కూడా పిండకూడు పెట్టడం జరిగింది. ఒకటే తర్వాత మేము మూసి నదిలో కూడా కలిపేస్తాము. అసెంబ్లీ సాక్షిగా విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్కి వాల్యూ లేదంటే కాంగ్రెస్ ఎంత దుర్మార్గంగా నిరుద్యోగులను మోసం చేసిందో నిరుద్యోగులందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పుడు జాబ్ క్యాలెండర్కు పిండకూడు పెట్టినా కానీ నెక్స్ట్ కూడా ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు కూడా పెడతాం. ఎందుకంటే ఎలక్షన్కు ముందు రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గరకు వచ్చి టీజీపీఎస్సీ తరహాలో, యూపీపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ క్యాలెండర్ రూపొందిస్తాం, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ప్రియాంక గాంధీ గారు కూడా సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ సభ పెట్టి అక్కడ కూడా క్లియర్ కట్గా సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. గతం లోపల అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఈనాడు పేపర్ నుంచి మొదలు పెడితే సాక్షి పేపర్ వరకు 10 సంవత్సరాలుగా అణచివేయబడ్డటువంటి నిరుద్యోగులారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురండి, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలు అన్ని కూడా విడుదల చేస్తామని చెప్పారు. ఒక్క ఉద్యోగం కూడా విడుదల చేయలేరు. వాళ్ళు చేసింది డిఎస్సీలో 5,000 పోస్టులు పెంచారు, గ్రూప్ 1 60 పోస్టులు తప్ప ఒక్క ఉద్యోగం కూడా రిలీజ్ చేయలేరు. కేవలం అంటే శ్రీధర్ బాబు గారేమో 70,000 ఉద్యోగాలు చేసినామని చెప్పి చెప్తుండు, రేవంత్ రెడ్డి గారేమో 60,000 అంటారు, ఇంకో ఆయననేమో మార్చిలోగా 2 లక్షల ఉద్యోగాలు, 1,00,000 ఉద్యోగాలు అని పదే పదే అంటే వాళ్ళకే క్లారిటీ లేదు. మొత్తానికి వాళ్ళు నిరుద్యోగులను వాడుకొని వదిలేసారు అని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగి కూడా అర్థమైపోయింది. ఇకనైనా మేల్కొని జాబ్ క్యాలెండర్ కాదు, స్థానిక సంస్థలు రాకన ముందే, ఎన్నికలు రాకన ముందే ఖాళీగా ఉన్నటువంటి నోటిఫికేషన్లు అన్ని కూడా రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయకపోతుందంటే ఖచ్చితంగా మీకు అందరు కూడా మేము పిండకూడు పెడతాం అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.